అవినీతిలో నెం.1 పార్టీ అయిన BJPని, దాని అభ్యర్థులను రాబోయే ఎన్నికలలో ఓడించాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రఫేల్ కుంభకోణంలో దాదాపు 35,000 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడింది. అప్పుడే ఏర్పడిన అనిల్ అంబానీ కంపెనీకి ఎటువంటి అర్హత లేకున్నప్పటికీ దానికి అప్పచెప్పారు. రెండో వైపు ఆస్ట్రేలియాలో బొగ్గు గనులు పొందడం కోసము బ్యాంకు షూరిటీని ప్రభుత్వం ఆదానికి ఉన్న పరిస్థితి అనేది ఉంది. ఈ విధంగా ఒకవైపు దేశంలోని బ్యాంకులను లూటి చేసి నీరవ్ మోడీ, మాల్యా, చోక్సీ ఇటువంటి వాళ్ళు ఒక 40 మంది వేల కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను, అప్పులను ఎగ్గొట్టి విదేశాలకు పోతూ ఉంటే చౌకీదారు చూసుకుంటున్నాడు తప్ప తిరిగి వాళ్ళందరినీ కూడా ఆపే ప్రయత్నం చేయలేదు. విదేశాలకు వెళ్ళిన వాళ్ళను రిటర్న్ తీసుకురాలేదు. కానీ 2014 ముందు అనేక వాగ్దానాలు చేశారు. స్విస్ బ్యాంకుల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి భారతీయుల బ్యాంకు ఖాతాలలో 15 లక్షల రూపాయలు మేము వేస్తాం, అందుకోసం మీరు జన్ధన్ యోజన ఖాతాలు తీయండి, మేము ధన్ ధన్ డబ్బులు వేస్తామని చెప్పారు. కానీ ఒక్క రూపాయి కూడా నల్లధనం తీసుకురాకపోగా అనేక రూపాలలో అవినీతి అనేది హెచ్చుమీరింది. కరోనా టైంలో PM care కోసం వచ్చిన నిధులు ఇప్పటి వరకు ఏమైందో చెప్పని పరిస్థితి ఉంది. ఇంకొక వైపున ఎలక్ట్రల్ బాండ్ పేరుతోటి మొత్తం 20,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఎలక్ట్రల్ బాండ్స్ ఆయా సంస్థలు కొనుగోలు చేయగా 8,256 కోట్లు ఒక BJPకే చేరింది. ఈ BJPకి ఇచ్చిన సంస్థలన్నీ కూడా ఈడీ, IT సోదాలు, దాడుల తర్వాతనే ఆ బ్లాక్ మెయిలింగ్ తోటి ఈ కంపెనీలన్నీ కూడా తీసుకుపోయి BJPకి డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా అవినీతికి వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. కర్ణాటకలో వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు 40% అవినీతి పెరిగిపోయిందని చెప్పి 40% కమిషన్స్ అడుగుతున్నారని చెప్పి అక్కడున్న కాంట్రాక్ట్ అసోసియేషన్లే ఆందోళనలు, ధర్నాలు చేసిన స్థితి కూడా మనం చూసాం. ఒక కాంట్రాక్టరు వీళ్ళ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకున్న స్థితి కూడా చూసాం. అంటే పేరుకేమో చాలా నీతిగల్లా పార్టీగా ఫోజు పెడుతూ మరోవైపునేమో పెద్ద ఎత్తున కార్పొరేట్లకు దేశ సహజ వనరులన్నీ కూడా అప్పచెప్తున్నారు. అటు బొగ్గు గనుల దగ్గర నుంచి మొదలుకుంటే బ్యాంకుల్లో ఉన్న వేల కోట్ల రూపాయలకు సంబంధించిన కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పారు. ఈ 10 సంవత్సరాల కాలంలో 14,70,000 కోట్ల రూపాయలకు సంబంధించిన బ్యాంకు రుణాలను బడాబాబులకు రుణమాఫీ చేశారు. అదే 12 కోట్ల మంది రైతులకు 1 లక్ష 2 లక్షల రుణమాఫీ చేయాలంటే మాత్రం మోదీకి చేతులు రాలేదు. ఇటువంటి అవినీతికరమైన పార్టీ, దేశ వ్యతిరేక పార్టీ, ప్రజా వ్యతిరేక పార్టీకి వ్యతిరేకంగా ఓట్లేసి దాని అభ్యర్థులందరినీ కూడా ఓడించాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.